జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై.
జై.
హైందవ శంఖారావం 5 జనవరి 2025 నాడు దేవాలయ స్వయం ప్రతిపత్తి కొరకు సంకల్ప ప్రతీన శంకర రామానుజ మధ్వ ఆచార్యుల వంటి పూజ్య ధర్మాచార్యులు అందించిన సనాతన ధార్మిక మార్గంలో మేమంతా సంగచ్చత్వం సంవదత్వం సంవో మనాంసి జానతాం అన్న పద్ధతిలో కలిసిమెలిసి నడుస్తాం.
5 జనవరి 2025 నాడు దేవాలయ స్వయం ప్రతిపత్తి కొరకు సంకల్ప ప్రతిజ్ఞ. శంకర రామానుజ మధ్వాచార్యుల వంటి పూజ్య ధర్మాచార్యులు అందించిన సనాతన ధార్మిక మార్గంలో మేమంతా సంగచ్చత్వం సంవదత్వం సంవో మనాంసి జానతాం అన్న పద్ధతిలో కలిసిమెలిసి నడుస్తాం.
హిందూ దేవాలయాలపై సమాజంపై ధర్మంపై ఏ విధమైన దాడులు జరిగినా తక్షణం ప్రతిస్పందించి సమైక్యంగా పోరాడి రక్షించుకుంటాము.
హిందూ దేవాలయాలపై సమాజంపై ధర్మంపై ఏ విధమైన దాడులు జరిగినా తక్షణం ప్రతిస్పందించి సమైక్యంగా పోరాడి రక్షించుకుంటాము.
హిందూ దేవాలయాలతో నిరంతర సంబంధం సంపర్కము కలిగి ఉండి దేవాలయంలో జరిగే అన్ని కార్యక్రమాలలో భక్తి శ్రద్ధలతో పాల్గొంటాము.
హిందూ దేవాలయాలతో నిరంతర సంబంధం సంపర్కము కలిగి ఉండి దేవాలయంలో జరిగే అన్ని కార్యక్రమాలలో భక్తి శ్రద్ధలతో పాల్గొంటాము.
హిందూ దేవాలయాలను హిందువులమే నిర్మించుకున్నాం.
హిందూ దేవాలయాలను హిందువులమే నిర్మించుకున్నాం.
వాటిని ధర్మాచార్యుల మార్గదర్శనంలో హిందువులమే యోగ్యమైన పద్ధతిలో నిర్వహించుకుంటాము.
వాటిని ధర్మాచార్యుల మార్గదర్శనంలో హిందువులమే యోగ్యమైన పద్ధతిలో నిర్వహించుకుంటాము.
దేవాలయ పరిరక్షణ కోసం దేవాలయ స్వయం ప్రతిపత్తి కోసం జరుగుతున్న ఈ జాతీయ మహోద్యమంలో భాగస్వాములము అవుతాము.
దేవాలయ పరిరక్షణ కోసం దేవాలయ స్వయం ప్రతిపత్తి కోసం జరుగుతున్న ఈ జాతీయ మహోద్యమంలో భాగస్వాములము అవుతాము.
కులము, వర్గము, ఆస్తి, అంతస్తు వంటి తేడాలు లేకుండా దైవం ముందు అందరం సమానమేనన్న పూజ్య ధర్మాచార్యులు బోధించిన మార్గంలో సమరస భావంతో జీవిస్తూ హిందూ ధర్మాన్ని సంరక్షించుకుంటాము.
కులము, వర్గము, ఆస్తి, అంతస్తు వంటి తేడాలు లేకుండా దైవం ముందు అందరం సమానమైన పూజ్య ధర్మాచార్యులు బోధించిన మార్గంలో సమరస భావంతో జీవిస్తూ హిందూ ధర్మాన్ని సంరక్షించుకుంటాము.
మత మార్పిడికి గురి అయి దారి తప్పిన బంధువులకు అవగాహన కల్పించి తిరిగి స్వధర్మాన్ని పాటించేటట్లు చేయడానికి మా కర్తవ్యం నిర్వహిస్తాము.
మత మార్పిడికి గురి అయి దారి తప్పిన బంధువులకు అవగాహన కల్పించి తిరిగి స్వధర్మాన్ని పాటించేటట్లు చేయడానికి మా కర్తవ్యం నిర్వహిస్తాము.
అందరూ చేయి ముందర పెడతాము ప్రతిజ్ఞలాగా.
సనాతన హైందవ ధర్మ పరిరక్షణ కోసం తను మన ధనములతో కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
సనాతన హైందవ ధర్మ పరిరక్షణ కోసం తను మన ధనములతో కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై దుర్గే.
జై. జై జై దుర్గే.
జై జై దుర్గే అని గట్టిగా చెప్తామమ్మా. జై దుర్గే, జై దుర్గే. ఇప్పుడు విషయం అర్థమైంది కదా అందరికీ? మన దేవాలయాన్ని మనమే నిర్మించుకున్నాం, మనమే రక్షించుకోవాలి, కాపాడుకోవాలి.
కాపాడుకుందాం.
ఇదే విషయం దీంట్లో ఉంది. ఈ విషయము పాంప్లెట్ని మర్చి మన ప్రసాదం కోసం వాడకుండా ఇంటికి తీసుకెళ్ళి చదివి మన పిల్లలకు అర్థం చేస్తే వాళ్ళకు ఈ విషయం అర్థమవుతుంది. ఇక్కడ చదువుతాము, పేపర్ మడత పెట్టి లోపల పెట్టుకున్నాం.